హలో అండి, ఇంక ఇదే నా లాస్ట్ వీడియో. వీడియోస్ చేయడం ఆపేద్దాం అనుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే లాస్ట్ వచ్చేసింది కాబట్టి ఇంకా వీడియోస్ అయితే ఇదే లాస్ట్ వీడియో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి. ఇంకా ట్వంటీ ట్వంటీ సిక్స్కి అయితే మనం welcome చెప్పాలి కాబట్టి రేపటి నుంచి కొత్త వీడియోస్ చేస్తాను. సో ఈ మధ్యన అయితే వైరల్ అవుతుంది కదా చాయ్ మస్కా బన్ అని. చాయ్ అయితే చేయలేదులే, ఇంకా చాయ్ ఫైవ్కే తాగేసాం మేమైతే. ఇంకా జాను పాపకైతే ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది ఆ టైంలో అయితే చేశాను. వచ్చిన వెంటనే అన్నం తినేసింది, స్నాక్స్ ఏం లేవని చెప్పేసి. నాకెందుకో గుర్తొచ్చింది వీడియోస్ చూస్తూ అలాగా సడన్గా అయితే ఇంకా ఇవైతే ప్రిపేర్ చేశాను. కొంచెం బటరు అలానే కండెన్స్డ్ మిల్క్ అయితే కొంచెం ఉన్నాయి, వాటికి మట్టుకి సరిపడా రెండు బన్నులు అయితే తీసుకుని మిడిల్లో కట్ చేసుకుని ఈ రెండు మిక్స్ చేసుకుని అది కొంచెం అలా స్ప్రెడ్ చేసి పెట్టేసుకోవడమే. కావాలి అంటే మనం ఆ బన్ను బటర్లో కొంచెం ఫ్రైలా చేసుకుని అయినా పెట్టుకోవచ్చు. నేను నార్మల్గానే పెట్టుకున్నాను, మేమిద్దరమే కదా అని చెప్పేసి తినేసాము. బాగుంది టేస్ట్ అయితే. కాకపోతే బటర్ ఎక్కువ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇష్టపడరు ఎక్కువ బటర్ కలిపితే. కండెన్స్ మిల్క్ ఏంటంటే స్వీట్నెస్ వస్తుంది కాబట్టి. సో ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ బాగా చేసుకోండి. థర్టీ ఫస్ట్ నైట్ కూడా బాగా చేసుకోండి. అందరూ జాగ్రత్తగా చేసుకోండి.